ఎన్ని తిట్టుకున్నా సరే బిగ్ బాస్ వస్తుందంటే చాలు ఆడియన్స్ టీవీలకు అతుక్కుపోతారు. ముఖ్యంగా నామినేషన్స్ లో జరిగే రచ్చ చూడటానికి తెగ ఎదురు చూస్తూ ఉంటారు. వచ్చే నెలలో Biggboss 9 తెలుగు షురూ కాబోతుంది. ఇప్పటికే ప్రోమోల మీద ప్రోమోలు వదిలి నాగార్జున గారు బాగా హైపిస్తున్నారు. అందులోనూ కామన్ మ్యాన్ కోట వీరిని సెలెక్ట్ చేయడానికి ముగ్గురు జడ్జీలు అంటూ అభిజిత్, నవదీప్, బిందు మాధవిని తీసుకురావడం, ఈ సెలక్షన్ ప్రాసెస్ కి అగ్ని పరీక్ష అంటూ పేరు పెట్టడం అందరిలోనూ ఆసక్తి రేకెత్తేలా చేశాయి. ఇప్పటికే వచ్చిన అప్లికేషన్ నుంచి video selections, call selections, group discussions complete అయిపోయాయి. అలా ఫిల్టర్ చేసిన మొత్తం 100 మంది లిస్ట్ తయారు చేశారు. ఇక వీరి నుంచి అగ్ని పరీక్ష అంటూ 40 మందిని ఫిల్టర్ చేశారు. చివరికి అగ్ని పరీక్ష ఆడి హౌస్లోకి వెళ్లే ఆ 5 స్థానాల కోసం చివరిగా 15 మంది మిగిలారు. ఆ 15 మంది ఎవరో పూర్తి లిస్టు లీక్ అయింది. అగ్ని పరీక్షకు సెలెక్ట్ అయిన 15 మంది కంటెస్టెంట్లు వీళ్లే. Anusha Ratnam, social media influencer. Divya Nikhita, veg fried memo. Shriya, Shweta Shetty UK నుంచి. Demon Pavan, social media influencer. Prasanna Kumar, దివ్యాంగుడు. Dammu Sreeja, social media influencer. కల్కి, మిస్ తెలంగాణ రెండో స్థానం. Daliya, gym coach. Priya Shetty, commoner. Maryada Manish, business man. Mask man Hriday. Pawan Kalyan, Jawan. Prashanth, lawyer. Shakib, social media influencer. నిజానికి లిస్ట్ చూస్తే ఇందులో 2-3 పేర్లు తప్ప చాలా వరకు ఎవరికీ తెలియదు. అయితే ఇందులో 5గురు ఇన్ఫ్లుయెన్సర్ ఉండగా కామనర్లు కొంతమంది ఉన్నారు. వీరిలో పవన్ కళ్యాణ్ అనే ఓ జవాన్ కూడా ఉన్నట్లు సమాచారం. అలానే ఒక లాయర్, ఒక బిజినెస్ మ్యాన్ తో పాటు ఇద్దరు జిమ్ కోచ్లు కూడా ఉన్నారు. అలానే మిస్ తెలంగాణ పోటీలో రెండో స్థానంలో నిలిచిన కల్కి కూడా ఇందులో సెలెక్ట్ అయ్యారు. అలానే ప్రసన్న కుమార్ అనే ఓ దివ్యాంగుడు కూడా ఉన్నారు. మరి వీరిలో హౌస్లో అడుగుపెట్టే ఆ ఐదుగురు అదృష్టవంతులు ఎవరో కొద్ది రోజుల్లోనే తేలబోతుంది. ఈ 15 మందిని ఐదుగురు చొప్పున డివైడ్ చేసి ముగ్గురు జడ్జిలకు అభిజిత్, నవదీప్, బిందు మాధవికి ఇస్తారట. ఈ మూడు గ్రూపులకి టాస్క్లు పెట్టి ఇందులో బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చిన ముగ్గురిని, అంటే జడ్జీలు ఒక్కొక్కరు ఒక్కొక్కరిని ఎంపిక చేస్తారు. ఇక మిగిలిన 12 మందికి ఓటింగ్ పెట్టి టాప్ 2లో నుంచి ఇద్దరికి అవకాశం దక్కనుంది. అలా మొత్తం ఐదుగురు కామన్ మ్యాన్ కోటాలో హౌస్లోకి వెళ్ళబోతున్నారు. మొత్తానికైతే ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న బిగ్ బాస్ అభిమానులందరికీ కూడా త్వరలోనే Biggboss 9 మన ముందుకు రాబోతుంది.